So one more beautiful saree colour అండి. మనకి శ్రావణ మాసంకి ఎన్ని కలర్స్ చూపించినా కూడా కొంతమంది బ్లాక్ కలర్ మాత్రమే అడిగే వాళ్ళు ఉంటారండి. సో అట్లాంటి వాళ్ళకి బ్లాక్ కలర్ కూడా వచ్చేసింది అనమాట రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో. చూడండి, అసలు మనకి బ్లాక్ కలర్ మీద మీనాకారి వీవింగ్స్తో బుటీస్ అనేది చాలా చాలా నీట్గా ఉన్నాయి. షోల్డర్ పార్ట్ అంతా కూడా చక్కగా small border with complete cream colour and చిన్న చిన్న జెరీతో మనకి మీనాకారితో ఫ్లవర్ బంచ్ అనేది షోల్డర్ సైడ్ చిన్న బార్డర్ ఇచ్చారు. సో మనకి షోల్డర్ పార్ట్ ఏదైతే బార్డర్ అండ్ బంచ్ ఉందో సేమ్ అదే బార్డర్ మనకి కింద వచ్చేసి పెద్ద బార్డర్ లాగా హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో this the rich పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా contrast colour blouse with beautiful border. So this the complete look and grabs. So beautiful saree అండి. అసలు ఆరెంజ్ కలర్, అసలు స్టాక్ చూడండి, ఫైవ్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. వీవర్ దగ్గర కూడా ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే ఉన్నాయన్నారండి. సో ఫైవ్ పీసెస్ ఉంటే ఫైవ్ కూడా వేసేయమన్నాం అనమాట, because orange కలర్కి ఉన్న క్రేజ్ అంతా బాగుంటుంది కాబట్టి. So you can see the complete look of the saree. So beautiful sarees అండి. కంప్లీట్ ప్యూర్ రా మ్యాంగో వస్తుంది, that too cream colour border ఉంటుంది with checks pattern and meenakari వీవింగ్తో ఉంటుంది అనమాట. మనకి బాడీలో కూడా చాలా చక్కగా మీనాకారి వీవింగ్ తీసుకున్నారు. బార్డర్లో కూడా చూడొచ్చు, చాలా నీట్గా చెక్స్ మీద కూడా మనకి మీనాకారి బుటీస్ అయితే ఇచ్చేసారు. షోల్డర్ బార్డర్ మీద జస్ట్ సింగిల్ లైన్లో బూటీస్ అయితే ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు వచ్చేసి చాలా హెవీగా ఆల్ ఓవర్ పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ క్రీమ్ కలర్ మీద జస్ట్ గోల్డెన్ కలర్ బుటీస్ అయితే ఇచ్చేసారనమాట. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just have it. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రే కలర్లో తీసుకొని బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్లో తీసుకున్నారు. The best Binny silk sarees అండి. అసలు బడ్జెట్ రేంజ్లో బెన్నీ సిల్క్ అనమాట. అంత బాగున్నాయి అసలుకి. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి కూడా బాగుంటాయి, సింగిల్ వేసుకునే వాళ్ళకి బాగుంటాయి. డిజైన్ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ వస్తుంది అనమాట. That body అంతా ప్రింట్ వచ్చేసింది. బార్డర్స్ చూడండి ఎంత చక్కగా వీవింగ్ బార్డర్స్ ఉన్నాయో, చక్కగా golden colour zari with temple border. కింద కూడా మనకి రా మ్యాంగో ప్యాటర్న్లో వచ్చిన బార్డర్ ఏదైతే ఉందో సేమ్ బార్డర్ని మనకి బెన్నీ సిల్క్ మీద ఇచ్చారనమాట. పళ్ళు అనేది రిచ్ పళ్ళు విత్ కంప్లీట్ బ్లాక్ కలర్లో తీసుకున్నారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయండి. సో బ్లౌజ్కి కూడా చూడండి ఎంత చక్కగా one side small border and other side వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయి. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Thank you. So beautiful saree అండి. సో ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ బెన్నీ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, బెన్నీ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా కొంచెం యూనిక్గా ట్రై చేసామండి. ఎప్పుడు వైలెట్, ఎల్లో, రెడ్స్ ఇట్లాంటివి అయితే ట్రై చేస్తున్నాం కదా, కొంచెం కొత్తగా వెళ్దాము అనేసి ఈసారి అయితే ఇట్లాగా ఒకలాంటి కలర్ అండి. చూడండి, మంచి యూనిక్ కలర్ కాంబినేషన్లో తీసుకొచ్చేసాము. బార్డర్స్ కూడా మనకి చక్కగా వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. చూడండి ఎంత బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే ప్యాటర్న్ ప్రింట్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి small zari border with weaving వచ్చేసింది కదా. కింద కూడా మనకి చాలా నీట్గా ఇక్కడ చూడండి, నేను అసలు మీకు ఇట్లా వేసుకుంటుంటేనే ఫ్యాబ్రిక్ అనేది అర్థమైపోతుంది అనమాట, ఎంత ఫ్లోయి ఉంది అనేసి. సో చక్కగా ఇలా పెట్టుకోవాలి అనే వాళ్ళకు కూడా the best sari అండి. సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకు కూడా బార్డర్ కూడా కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్లో విత్ వీవింగ్ వచ్చేసింది. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. సో రిచ్ పళ్ళు వచ్చేస్తుంది అనమాట. పళ్ళు కూడా మనకి కంప్లీట్ వైలెట్ కలర్ తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి వైలెట్ కలర్ బ్లౌజ్ మీద బుటీస్ ఇచ్చేసారండి. సో చూడండి ఎంత బాగుందో. So sari colour violet, border colour violet కదా, సో దాని మీద శారీ కలర్తో బుటీస్ లాగా తీసుకున్నారు. బార్డర్ కూడా ఇచ్చారండి, ఎంత నీట్గా ఉందో చూడండి. హ్యాండ్స్కి కూడా బార్డర్లో ఇచ్చేసారు కాబట్టి సో బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. Multiple pieces ready to dispatch ఉన్నాయండి శారీస్ అయితే. బడ్జెట్ రేంజ్ కాబట్టి మల్టిపుల్సే ఉంటాయి, ఖచ్చితంగా దొరుకుతాయండి శారీస్ అయితే. So this the complete look. So one more beautiful sarees in mashru satin లో కూడా ఆల్ ఓవర్ వీవింగ్ తో తెప్పించామండి. సో ఆల్ ఓవర్ వీవింగ్ ఉండటం వల్ల శారీస్ అయితే కొంచెం వెయిట్ ఉన్నాయి, not too much heavy, కొంచెం వెయిట్ అయితే వస్తుంది because of the heavy weaving. And మనకి వీవింగ్ లో కూడా మొత్తం క్రీపర్ అంతా గోల్డెన్ కలర్ జరీతో ఇచ్చారు. ఫ్లవర్ ఏదైతే ఉందో అది సిల్వర్ కలర్ జరీతో ఇచ్చారండి. టూ సైడ్స్ కూడా నీట్ గా సెల్ఫ్ కలర్ లోనే బార్డర్స్ కూడా ఉంటాయి. కాంట్రాస్ట్ లో పళ్ళు ఉంటుంది మనకి, సేమ్ కాంట్రాస్ట్ కాదు సారీ, సెల్ఫ్ లోనే కంప్లీట్ గా కూడా వీవింగ్ తో ఇచ్చేసారనమాట గోల్డెన్ కలర్ జరీతో. ఇవి కూడా most probably two to three pieces అయితే ఉన్నాయి మనకి మష్రూ సాటిన్స్ లో కూడా. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ అండి. సో ఇది వచ్చేసి మనకి డార్క్ లావెండర్ కి డార్క్ ఆనియన్ పింక్ కలర్ కి మిడిల్ లో వస్తున్న షేడ్ అనమాట. మష్రూ సాటిన్ కాబట్టి ఫాలింగ్ అండ్ బాడీ హగ్గింగ్ ఉంటుంది. Grabs. Thank
One more beautiful saree colour combination in Chiniya పట్టు అండి. సో సెమీ చినియా పట్టు వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. సో పికాక్ బ్లూ కలర్కి మంచి లావెండర్ కలర్ అండి, డార్క్ లావెండర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. అండ్ బాడీ మొత్తం కూడా గమనించినట్లయితే మీరు మంచి మీనాకారీస్ అండి, డార్క్ పింక్ అండ్ పెసరపచ్చి గ్రీన్ కలర్ని తీసుకొని మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు. నైస్ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. బార్డర్స్ కూడా వెరీ యూనిక్ బార్డర్స్ అండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, బుటీస్తో బ్లౌజ్ వచ్చింది, విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీలో one side small border and the other side వచ్చేసి బిగ్ బార్డర్ ఉంది కదా, సేమ్ అదే ప్యాటర్న్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. So multiple pieces ready to dispatch ఉన్నాయి. Grabs.
So one more nice saree in maroon red colour కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ ఇచ్చారనమాట. బార్డర్ బ్లౌజ్ పళ్ళు అనేది కాంట్రాస్ట్లో వస్తాయి. సో ఇదే శారీ చినియా పట్టులో టూ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి స్ట్రాబెరీ ప్యాటర్న్లో ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. సో బార్డర్స్ కూడా చూడండి, మస్టర్డ్ ఎల్లో కలర్లో హెవీ వీవింగ్లో వస్తుంది. సెమీ చినియా పట్టు అండి, మంచి గ్రాండ్ లుకింగ్ అండ్ పార్టీస్కి చాలా చాలా బాగుండే శారీస్.
మనకి పళ్ళు కూడా ఈ maroon colour and yellow colour mix-up అయినప్పుడు ఒకలాంటి రెడ్డిష్ ఎల్లో వస్తుంది కదా, ఆ కలర్తో మనకి పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, బ్రొకేట్ బ్లౌజ్, హ్యాండ్స్కి అగైన్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. Multiple pieces ready to dispatch ఉన్నాయి. గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీ అండి. డార్క్ ఆరెంజ్ కలర్, ప్రెసెంట్ చాలా చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్. ఇన్ టస్సర్ జార్జెట్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. So I will show you the complete look of the saree ఎట్లా వస్తుంది అనేసి. శారీ బార్డర్స్ అయితే కొంచెం యూనిక్గా ఇచ్చారండి మనకి, చూడొచ్చు. శారీ బాడీ అంతా కూడా మనకి మీనాకారి బుటీస్ ఉంటాయి. At the same time gold colour zari buti కూడా తీసుకున్నారు. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అయితే మాత్రం వెరీ వెరీ యూనిక్ ప్యాటర్న్ అండి. కంప్లీట్గా కూడా రౌండ్ చక్రాస్లో పికాక్ అండ్ ప్యారెట్ అండి, టూ కలర్స్ ఇట్లా చూడొచ్చు. మంచి థ్రెడ్స్ అండి, మన కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్తో టూ సైడ్స్ కూడా మనకి నీట్గా రౌండ్ చక్రాస్ ఇచ్చారు. సో మనం కావాలి అంటే స్కాలప్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. స్కాలపింగ్ కావాలి అనుకున్నా కూడా మెసేజ్ చేయొచ్చు, మనం స్కాలప్ కూడా చేయిస్తామన్నమాట విత్ ఎక్స్ట్రా ఛార్జ్ అనమాట. సో పళ్ళు అనేది కూడా సేమ్ రన్నింగ్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి orange colour vertical zari lines with హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అనమాట. సో చాలా బాగుందండి. టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చిందనమాట. గ్రాబ్స్.